నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జాతిపిత మహాత్మా గాంధీ జీవితం స్ఫూర్తిదాయకం. నిడదవోలు నియోజకవర్గ టీడీపీ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు. సత్యం, అహింసలతో దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిన గాంధీజీ మహాత్ముని జీవితం అందరికీ స్ఫూర్తిదాయకమని నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, పార్టీ నాయకులు గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ మహాత్ముని ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఉప్పు సత్యాగ్రహంతో గాంధీజీ దేశవ్యాప్తంగా చైతన్యాన్ని నింపారని, అహింసతో స్వాతంత్రాన్ని సాధించారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావుతో పాటు పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ, నిడదవోలు మండల రూరల్ అధ్యక్షులు వెలగన సూర్యారావు, మాజీ councillor Bhaskarla Raja Rammohan Roy, Bype Rajeswara Rao, M D Shajahan, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఘనమైన నివాళులు అర్పించవలసిన సీట్లలోకి వెళ్ళి ఆశీనులు అవ్వాలి. ఇంకో విషయం కూడా ఉందండి, మన వలసాల రామకృష్ణ గారు కూడా పుట్టినరోజు ఇవాళ వచ్చింది. గాంధీ గారు అంట పేరు తెచ్చుకుంటారు ఆయన. చాలా సంతోషం అండి రామకృష్ణ గారు.
ఫ్రీడమ్ ఫైటర్ల యొక్క జీవిత చరిత్ర అని చెప్పేసి ముప్పై నాలుగు సంవత్సరాలు దాటిన వాళ్ళకే తప్ప ఈ ఫ్రీడమ్ ఫైటర్ గురించి.
నిడదవోలు నియోజకవర్గం జయంతి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అలాగే మన మాజీ భారత ప్రధాని అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా ఇదే రోజు పుట్టినరోజు కావటం కూడా మనందరం కూడా తెలిసిన విషయమే. అలాగే ఆనాడు మన స్వాతంత్రం కోసం ఎంతోమంది వారి జీవితాలను త్యాగం చేసినటువంటి పరిస్థితిలో మన జాతిపిత అహింస మార్గంలో మన స్వాతంత్రాన్ని సంపాదించినటువంటి పరిస్థితి మనందరం కూడా గుర్తుంచుకోవాలి. అలాగే ప్రతి మనిషి కూడా సహనం, ఓర్పు కూడా ఎంతో అవసరమని తెలియజేసినటువంటి Mahatma Gandhi Jayanti ఉత్సవాలు ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందం ఆనందంగా ఉందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా, అలాగే మన
మనందరి ఆరాధ్య దైవం, భరత జాతి పితగా, పితామహుడుగా పేరుగాంచినటువంటి మరి కీర్తిశేషులు మహాత్మా గాంధీ గారు వారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మరి ఇక్కడ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకోవటం, వారు చేసినటువంటి త్యాగాలు అన్నీ కూడా మనం స్మరించుకోవటం, ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినటువంటి పట్టణాధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన నిడదవోలు రూరల్ మండల పార్టీ అధ్యక్షులు తెలంగాణ సూర్యారావు గారు, అలాగే సత్యనారాయణ గారు, అందరికీ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి, అలాగే ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నాకు నమస్కారాలు. పూజ్య బాపూజీ గారి యొక్క జయంతి శుభాకాంక్షలు కూడా మనందరికీ, మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈవేళ భరత జాతికి ఎనలేనటువంటి సేవలు చేసి తన జీవితాన్ని తృణప్రాయంగా ఈ దేశం కోసం పూర్తిగా అర్పించినటువంటి మహనీయులు ఎందరో ఉంటే అందులో ఒక గొప్ప మహనీయుడు మన పూజ్య బాపూజీ. వారు వారి నమ్మిన సిద్ధాంతం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం ఎనలేనటువంటి పోరాటం చేసి, పోరాటం అంటే రాళ్ళు, కర్రలు, కత్తులు కనిపిస్తూ ఉంటాయి అందరికీ, అది కాదు, అహింసావాదంతో శాంతియుత మార్గంలో, నిరసన మార్గంలో మనం ఎదుటి వారి మీద మనకి మన నిరసనని వ్యక్తం చేసి సహాయ నిరాక నిరాకరణోద్యమం చేసి మనం ఇది చేసుకోవాలి, ఈ దేశానికి స్వతంత్రాన్ని సాధించాలి, స్వేచ్ఛా వాయువులు ఈ దేశ ప్రజానీకానికి అందించాలి అనేది అని ఆయన మరి ఎంతో ముందు చూపుతో, సమయ స్ఫూర్తితో, సంఘటితంగా అందరినీ కూడగట్టి, ఆయన ఒకరు కాదు ఒక శక్తిగా అందరినీ కూడగట్టి మరి ఈ దేశానికి స్వతంత్రం రావడానికి తనదైన శైలిలో కృషి చేసినటువంటి మహనీయుడు. ఈవేళ మనమందరం ఎంతో స్వేచ్ఛగా మన జీవితాలు, అలాగే మనం కావలసినటువంటి విధానంలో విద్యను అభ్యసించిన, నోటి మాట మాట్లాడాలన్నా, ఇది నాది ఇది మీది అని అనుకోవాలన్నా, ఇలాంటి అన్ని స్వేచ్ఛలు కూడా ఆ మహనీయుల యొక్క త్యాగ ఫలం. లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా, వారు కూడా ఈరోజు వారి యొక్క జయంతి మహనీయుడు. ఆయన కూడా ఒక గొప్ప పోరాట యోధుడు, ఈ దేశ మాజీ ప్రధాని. మరి అట్లాంటి మహనీయులు ఎందరో నడిచినటువంటి ఒక త్యాగ భూమిలో మనం అందరం కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాం. తప్పకుండా వారు వారి జీవితాలన్నింటినీ కూడా త్యాగం చేసి మన కోసం ఈ స్వేచ్ఛను అందించారు. మనం పెద్ద త్యాగాలు అయితే చేయక్కర్లేదు, కానీ మనం చేయవలసింది ఏంటంటే భవిష్యత్ తరాలకి ఈ స్వేచ్ఛని, స్వతంత్రాన్ని మనం అందించాలి అని అంటే మనం కూడా మంచి చెడులు ఆలోచిస్తూ, చెడు మీద ఎప్పుడూ పోరాడుతూ, మంచి కోసం మన వంతు కృషి మనం చేస్తూ మనం అందరం కూడా నడవాలి. అప్పుడే అలాంటి మన మహాత్మా గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు లాంటి మహనీయులందరికీ కూడా మనం నిజమైనటువంటి నివాళి అర్పించినట్లుగా మనం భావించగలుగుతామని చెప్పి నేను మనవి చేసుకుంటూ, ఇంచేతంటే తప్పకుండా ప్రతి మనిషి కూడా భూమి మీద పుట్టామనంటే నా తల్లికి నా భూమికి నేనేమి ఇవ్వగలిగాను అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. అదే మరి అలాంటి ఆలోచనల వల్లే మంచి పరిస్థితులు, సామరస్యం, సంఘటితంగా నడవటం అన్నీ కూడా జరుగుతాయని చెప్పి మీకు అందరికీ మనవి చేసుకుంటూ, తప్పకుండా అలాంటి త్యాగాలు మనం కూడా ఆచరించడానికి, అనుసరించడానికి మనం అందరం కూడా ముందు కొనసాగుదాం. అదే మహనీయులకి మనం ఇచ్చేటటువంటి ఘనమైనటువంటి నివాళి అని చెప్పి మనవి చేసుకుంటూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.